హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? 3 కాకరకాయలతో కాకరకాయ కారం ఎలా ఏంటి చూద్దామా? కాకరకాయ కారం ఇది ఒక వెరైటీ అన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి. వీటిని ఉడకబెట్టుకొని తర్వాత ఇలా కొద్ది నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇట్లా లేయర్ లేయర్గా కాయని కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకుందాము. కాకరకాయలు కూడా ఉడకబెట్టాక పిండుతారంటండి. పిండితే ఇంగ్రీడియంట్స్ పోతాయి. తక్కువ నీళ్ళల్లో ఉడకబెట్టుకోండి. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. చక్కగా ఉడికిపోతున్నాయి, తొందరగా ఉడుకుతాయి కూడా. ఇలా ముక్కలు ఉడికిపోయాయి. ముక్కలు ఉడికిపోయాయి అన్నమాట. నూనె తక్కువ నూనెలో వేయించుకోవాలి. ఉడకబెట్టడం వల్ల ఎక్కువ నూనె అనేది వేసుకోక్కర్లేదు, చాలా బాగుంటుంది. దీంట్లోకి ఎర్రగా వేగాక 4 చెంచాల కారము, 2 చెంచాల ఉప్పు, రాక్ సాల్ట్ అనమాట, ఉప్పు ఎక్కువ ఉంటుంది, జీలకర్ర, పసుపు, ఇంగువ చిటికెడు. దీనికి ఖచ్చితంగా వెల్లుల్లిపాయ అయితే ఉండాలన్నమాట. వీటిని మొత్తం మిక్స్ చేసుకోవాలి. దొండకాయ కూర అన్నమాట. 2 టమాటాలు. వీటితో ఏం చేద్దాము చూద్దామా? వెల్లుల్లిపాయ వేసి ఉప్పు కారం కలుపుతుంటే సూపర్ వాసన వస్తుంది. ఇట్లా మనం కలుపుకుంటాం వల్ల ఏది ఎక్కువ ఉప్పు కారం ఏది తక్కువైనా ఎక్కువైనా కలుపుకోవచ్చు. ముక్కలు అయితే ఇలా ఎర్రగా వేగినాయి అనమాట. దీనికి ఇప్పుడు మనం అలా వేయాలన్నమాట. ఇదిగోండి, ఈ గింజలు కూడా బాగుంటాయి అన్నమాట. వేయించాక మాత్రమే ఇట్లా పుయ్యాలి. మళ్ళీ వీటిని వేయించాలన్నమాట. దీనికి కంపల్సరీగా వెల్లుల్లిపాయ అనేది ఉండాలి. హాట్ చిప్స్ బేకరీలలో ఇవి స్టాక్ చేసి అమ్ముతారు. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదన్నమాట. కాకరకాయ పెట్టుకొని ఉంచుకోండి, స్టాక్ పెట్టుకొని ఉంచుకోండి. కాకరకాయని ఉడకబెట్టాకైతే పిండొద్దు, ఇది పైన పెట్టడానికి అన్నమాట. ఎలా ఉంది, ప్రతి ముక్కకి పట్టుకొని ఉంటుంది.
దీన్ని మళ్ళీ తాలింపులో వేయాలి. కాకరకాయ కారానికి కూడా తాలింపు ఇట్లా. మళ్ళీ ఈ పొడి కారం అంతా కూడా కొద్దిగా పచ్చివాసన పోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఈ కొద్దిగా వేగాక తురుము పోయాలి. ఇది దానిపైన వేగాక చల్లాలి అనమాట. ఇప్పుడు పౌడరు అంతా చల్లాలి. కొద్దిగా కొద్దిగా వీటికి నెయ్యి ఒక్క స్పూను, అర స్పూన్ నెయ్యి వేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి మాత్రమే కొద్దిగా వేసుకోండి. కాకరకాయ కారం రెడీ. చూసారా, ముక్కకి అటేపు ఇటేపు. షుగర్ పేషెంట్స్కి ఇలా చేసి నిలవ పెట్టండి, వారానికి 2 సార్లు అయినా వేసుకుంటారు. నోరు ఊరిపోతుందండి. చక్కగా ఉప్పు కారం మెత్తగా చక్కగా. మా ఇంట్లో కాకరకాయ కారం ఎప్పుడూ నిలువ ఉంటుంది. 2 టమాటాలతో టమాటా కారం. ఏవి కూర లేనప్పుడు అవి రెండు ఇవి రెండుతో ఇలా వెరైటీస్ అన్నమాట. నోటికి పుల్ల పుల్లగా టేస్టీగా 2 టమాటాలతో టమాటా కారం. మా అమ్మాయికి ఎంతో ఇష్టమైన, ప్రియమైన, పిల్లలందరికీ ఇష్టమైన టమాటా కారం 2 టమాటాలు. నేనైతే ఇలానే చేస్తానండి, మీరు ఎవరైనా చేస్తారా? 2 టమాటాలు, 3 కాకరకాయలు, 4 వంకాయలతో కూరలు అన్నమాట. దొండకాయ ఫ్రై, టమాటా కారం, కాకరకాయ కారం, ఒక స్వీట్. మా అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా స్వీట్ చేశానన్నమాట.